హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మొన్న అయితే మేము ఈ మధ్య ఖమ్మం వెళ్ళాం అనమాట. మేము బయలుదేరేసరికి ఈవినింగ్ నైట్ అయిపోయింది, 7:38 కావచ్చిందనమాట. ఇంకా అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత అంటే మా deevena బాబు రాలేదు, పిల్లల్ని స్కూల్కి పంపించేసి తర్వాత అయితే తీసుకొచ్చేసి, అంటే deevena ఒకతే వచ్చింది మాతో పాటు. కొంచెం పనుండి అయితే ఖమ్మం వెళ్ళాము. ఇంకా డిన్నర్ కూడా ఏం చేయలేదనమాట. 7:30 ఆ టైం అయింది. ఇంకా తినే టైం కాదు, ఆకలి కూడా వేయలేదు. మధ్యలోకి వచ్చిన తర్వాత కొంచెం బాగా ఆకలేసింది. ఇంకా deevenaకు ఆకలేసింది అనేసి మధ్యలో రోడ్డు పైన అప్పటికే ఖమ్మం వెళ్ళేసరికి 12 అయిపోయింది. మధ్యలో వేడి వేడిగా ఇడ్లీ దోశ వేస్తున్నారనేసి ఇంకా మళ్ళీ అన్నం ఏం తింటాం, బయట వెజ్ అంతా కూడా ఏమంత అంటే బాగోదు. కొన్ని కొన్ని చోట్ల అయితే అంత అయితే అంటే తినబుద్ధి అవ్వదు, అలవాటు లేదు కాబట్టి. నాన్ వెజ్ అంటే ఎప్పుడైనా ఒకసారి తినే రోజుల్లో అయితే ఏదైనా బిర్యానీ అలా అయితే ఓకే, కానీ మామూలుగా అయితే తినబుద్ధి అవ్వదు. రైస్ కూడా కొంచెం మన ఇంట్లోలాగా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. ఇంక ఇక్కడ deevenaకు ఆకలేస్తుంది అంటే ఆపి మేమందరం కూడా టిఫిన్ చేసామన్నమాట. ఇడ్లీ ఇంకా దోశ, ఎగ్ దోశ ఆర్డర్ చేసాము. ఇది రెండోసారి వీళ్ళ దగ్గర ఆగడము, హోటల్ దగ్గర, అంటే మొబైల్ క్యాంటీన్ లాగా ఉందన్నమాట అదే. కాకపోతే చాలా బాగుంటుంది టేస్ట్. లూజ్ చట్నీ, గట్టి చట్నీ అయితే మొత్తం అంటే ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట, బకెట్లో వేసి. చాలా బాగుంది టేస్ట్. ఇంకా దీంట్లో అల్లం పచ్చడి వేశారు, టమాటో, అల్లం, బెల్లం ఇవన్నీ వేసి చేశారు. ఆ చట్నీ కూడా బాగుంది, కొంచెం స్పైసీగా ఉంది. చందనే ఇడ్లీ తీసుకున్నారు, నేనేమో ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఫోన్ చేశారు అక్క వాళ్ళు. వేడివేడిగా ఉంది ఇడ్లీ, భలే వచ్చిందంటే. క్లాత్ పైన ఇంతకుముందు మా చిన్నప్పుడు అయితే ఇడ్లీ ప్లేట్లలో క్లాత్ వేసి చేసేవాళ్ళు. అప్పుడు క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉండేది. ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసేసి చేసుకుంటున్నాం, కొంచెం అతుక్కున్నట్టుగా ఉంది. మనం క్లాత్లో వేసేస్తే చెమ్మ మొత్తం పీల్ చేసుకుంటే ఇడ్లీ తడిగా లేకుండా వస్తుంది. మనం క్లీన్ చేసుకోవడం కూడా బాగుంటుంది అనమాట. పల్చటి క్లాత్ అది. deevena ఫస్ట్ టేస్ట్ చేసి ఎలా ఉందనేసి తర్వాత ఎట్లయినా దోశ ఆర్డర్ ఇస్తుంది. ఇంట్లో ఇష్టం ఇడ్లీ చేస్తే, బయట అంత ఎక్కువ తినదు ఇడ్లీ. సాంబార్ ఉంటే కొంచెం తింటుంది కానీ లేదంటే ఎక్కువ ఎగ్ దోశ ఎగ్ దోశనే తింటారనమాట. మా పిల్లలిద్దరికి కూడాను ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం. దోశ చేసిన రోజులలో ఆనియన్ దోశ, ఎగ్ దోశ కంపల్సరీ ఉండాలి. దీంట్లోనేమో డబల్ ఎగ్ దోశ వేయించాము, బాగుంది టేస్ట్ అయితే. మామూలుగా నాన్ వెజ్ తినని వాళ్ళు మరి అదే గరిటెతో అదే పెనం పైన వేస్తారు, ఎలా తింటారు అంటే దాన్ని సపరేట్గా ఏం వేయరు కదా, అందుకే ఇడ్లీ తింటారు కావచ్చు మ్యాక్సిమం ఎక్కువ. దోశ ఎందుకంటే అదే దానిపైన వేయాలి, ఉల్టా వేసేయాలి, అదే గరిటెతో కూడా చేస్తారు కాబట్టి ఏ రోజైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే మ్యాక్సిమం ఇడ్లీ తింటారు అనుకుంటా నేను. ప్లెయిన్ దోశ కూడా తినరు.
కానీ ఇంత పెద్ద మందంగా ఉన్న దోశ పెనం మన ఐరన్ దానిపైన చాలా టైం పట్టింది హీట్ అవ్వడానికి. అందుకే దాన్ని ఎప్పుడు సిమ్లోనే అలాగే ఉంచేస్తారంట, అడిగాము. దాంట్లో కొంచెం ఉప్పు కారం రెండు మిక్స్ చేసి ఉన్నాయి ఒక డబ్బాలో. లైట్గా వేపించేసుకుని, అంటే ఏమంటారు, ఉప్పు కారం కూడా లైట్గా ఇట్లా వేయమని చెప్పాము. మరీ ఎక్కువ స్పైసీగా అయితే బాగోదు. ఆనియన్స్ కూడా వేశారు దాంట్లోనే. ఒక దగ్గర మేము బయటికి ఊరెళ్ళినప్పుడు ఆనియన్ దోశ ఏమంటే ఒక ఆవిడ ఇంత పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో వేసింది. దాన్ని ఆనియన్ దోశ అంటారంట. అంటే అక్కడ అలాగే తింటారు ఏమో మరి, మనకంత ఐడియా లేదు. పెద్ద పెద్ద ముక్కలు కోసి వేసింది. ఉల్లిపాయలన్నీ పక్కన పెట్టేసి దోశ ఒక్కటే తినేసి వచ్చాము మేము. అంటే ఎక్కువ ఆనియన్ దోశ వాళ్ళు అడగరు, తినరేమో. ఈ దోశని ఇంత సన్నగా ఉంది అట్ల కాడ దాంతో ఎలా తీస్తారేమో. ఈజీగా వచ్చేసింది. అయినా సరే తిప్పేసిన తర్వాత దోశ భలేగా ఉంది, అంటే స్మూత్గా వచ్చింది. ఇంకా వీళ్ళ దగ్గర బజ్జీ, పునుగులు, ఈవినింగ్ స్నాక్స్ అవి కూడా ఉన్నాయి. ఎప్పుడో చేసేసి ఉన్నాయి, చల్లారిపోయాయి. నేను కూడా దోశ తినేసాను. అయిపోయింది, దోశ అయితే రెడీ అయిపోయింది. నిద్ర వచ్చేస్తుంది అనమాట. నిద్ర వచ్చిన టైంలో తినాలని కూడా అనిపించదు, అంత ఆకలి కూడా అవ్వదు. మెయిన్ ఇంకేదో కొంచెం కొంచెం తినేసి బయలుదేరాము. ఇక్కడ అయితే దోశ వేసి ఇచ్చారు. ఇది దీవెనమ్మకి ఇచ్చేసామన్నమాట. నేను లాస్ట్కి అయితే ఒక దోశ వేయమని చెప్పాను. దీంట్లో కొంచెం లూజ్ చట్నీ, అలాగే కొంచెం గట్టి చట్నీ కూడా వేపించేసుకున్నాము. చెక్ చేస్తుంది deevena ఎగ్ దోశనా నార్మల్ దోశనా అని. మీకు బయట ఏ టిఫిన్ చేయాలంటే అంటే ఎక్కువ ఇడ్లీనే తింటారా లేదా దోశ తింటారా తప్పకుండా కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా. మార్నింగ్ టైంలో అయితే పూరి అవన్నీ ఉంటాయి కదా, అవి కాకుండా నైట్ టైం తినాలనుకుంటే ఈజీగా డైజెషన్ అవ్వాలంటే మ్యాక్సిమం నేను ఇడ్లీ అనే చెప్తాను. నేనైతే దోశ తిన్నాను, ఎందుకంటే ఇంకా కొంచెం దూరం కూడా రాలేదు, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. అంటే మేము ఆగింది సిటీ దాటిన తర్వాత కొంచెం అక్కడ దగ్గరలో ఆగామన్నమాట. దోశ అయితేనే ఇంకా నైట్ కూడా ఏం తినాల్సిన అవసరం లేదు, అలాగే వెళ్ళిపోయి పడుకున్నాము. ఇడ్లీ అయితే మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ ఇక్కడ తిని మళ్ళీ ఇంటికి వెళ్ళి తిని మళ్ళీ హెవీగా అయిపోద్ది అనమాట. ఇక్కడ దోశ నాక మా వారికి దోశ వచ్చింది, అది కొంచెం బాగా కలర్ వచ్చిందనమాట. కలర్ అంటే తెల్లగా రాలేదు, నల్లగా వచ్చింది. కలర్ వచ్చిందంటే మన ఉద్దేశంలో తెల్లగా వచ్చినట్టు, దోశ బాగా కలర్ వచ్చిందంటే మాడిపోయింది. అప్పటికప్పుడే చట్నీ అంటే 24 అవర్స్ ఉంటుందంట ఇక్కడ ఈ హోటల్, ఈ బండి అనేది. Evening snacks, morning breakfast, night డిన్నర్లో కంటే ఇట్లా టిఫిన్స్ పెడుతూనే ఉంటారు. అయితే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. చట్నీ బాగా నచ్చింది, అచ్చం మనం ఇంట్లో చేసుకున్నట్టుగా ఉందన్నమాట. ఇంకా పక్కన టీలు తాగే వాళ్ళకి టీలు, కాఫీలు అన్నీ ఉన్నాయి, కూల్ డ్రింక్స్ అవన్నీ కూడాను.
మా వారు కూడా టేస్ట్ చేస్తున్నారు. చందన్న ఇడ్లీ తీసుకున్నారు, మేమైతే దోశ తీసుకున్నాం. మేము ముగ్గురం దోశ తీసుకున్నాము, deevena, నేను, మా వారు. దీవెన్ బాబు ఇంకా వాడంత జర్నీ చేయలేవాడు, ఆల్రెడీ స్కూల్కి వెళ్ళేసి అలసిపోయి వచ్చాడనేసి యోధా వాళ్ళ దగ్గరే ఉంచేసి వచ్చాము. మెయిన్గా వాడు రానన్నాడు అనమాట. వాడికి అంత జర్నీలు అంటే అంత ఇష్టం ఉండదు. ఇంటి దగ్గర ఉండడం, ఆడుకోవడం, టీవీ చూడడం, ఫోన్ చూడడం అలాగే ఎక్కువ ఇష్టపడతారనమాట. అటు ఇటు తిరగడానికి ఎక్కువ ఇష్టం ఉండదు ఫస్ట్ నుంచి కూడాను. అంటే ఊర్లకి ఇష్టం ఉండదు, అక్కడికి ఇక్కడికి ఊర్లకి ఇష్టం ఉండదు. కానీ ఎటైనా టూర్ వెళ్తే అట్లా ఇష్టము జర్నీ చేయడం. కానీ ఊరు వెళ్దామంటే రాడు, వాడికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. కొంత ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు. సేమ్ వంటలు లాగానే టిఫిన్స్ లాగానే ఒకరికి ఒకటి నచ్చితే ఒకరికి ఒకటి నచ్చదనమాట. ఫైనల్గా అయితే తినేసామన్నమాట. ఇది ఫుల్ వెహికల్స్ వెళ్తున్నాయి, అంటే నైట్ టైం కాబట్టి బాగా ఎక్కువ నైట్ అయిపోయింది కదా, లారీలు ఎక్కువ వస్తున్నాయి. ఆ సౌండ్కి వాటికి అంటే దగ్గరికి వచ్చినట్టుగా అనిపించింది అనమాట కొన్ని కొన్నిసార్లు వెహికల్స్ వెళ్తుంటే. మేము తినేటప్పుడు ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చేసారు. ఇడ్లీలు బాగా తింటున్నారు నైట్ టైం, చెప్పాను కదా. deevena కూడా ఇడ్లీ బాగుందని అంటే కొంచెం దోశ ఇచ్చేసి మాకు సగము, మళ్ళీ ఒక 2 ఇడ్లీ వేపి ఇట్లా వేసుకో, దాంట్లో నెయ్యి వేస్తారా అదే వేస్తారా అని హోల్ పెట్టింది అనమాట. అట్లాంటివి ఏమి ఉండవు ఇంట్లో లాగా అనేసి మామూలు చట్నీ వేసుకొని తినేసింది. దోశ కలర్ అట్లా ఉంది కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. అంటే మాడిపోయినట్టుగా ఏం లేదు, కలర్ కొంచెం డార్క్ కలర్ వచ్చేసింది అంతే. ఇంతకుముందు అయితే మామూలుగా మనం బాక్స్ పెట్టుకొని మేము ట్రైన్కి వెళ్ళినప్పుడు మాత్రము ఈవినింగ్ వెళ్ళినా, లంచ్ టైంకి వెళ్ళినా లేదా డిన్నర్ టైంకి వెళ్ళినా కంపల్సరీ బాక్స్ తీసుకొని వెళ్ళామన్నమాట. ట్రైన్లోనే అంటే ఎక్కువ నిమ్మకాయ పులిహోర లేదంటే ఏదన్నా చట్నీ కానీ చేసి కలుపుకొని బాక్స్లో స్పూన్ వేసేసుకొని తినేసేవాళ్ళము. ఇంక ఇట్లా కార్లో వెళ్ళినప్పుడు హడావిడిగా వెళ్ళాల్సి వస్తుంది. వెహికల్ లేనప్పుడు మనం ప్రిపేర్ అయ్యి వెళ్తాం కదా.